సోదర సోదరీమణుల మధ్య ప్రేమ, అనురాగం, ఆప్యాయతకు సంబంధించిన పండుగగా రక్షాబంధన్ వేడుకలు నేటి నుంచి ప్రారంభం కావడంతో శ్రీకాళహస్తిలో వారి వారి గృహాలలో సోదరీమణులు సోదరులకు రాఖీలు కడుతూ రాఖీ వేడుకలు ఘనంగా నిర్వహించుకుంటున్నారు. ఈ సందర్భంగా తన సోదరుడికి రాఖీ కట్టిన సోదరిమణి ఉమాసింగ్ మాట్లాడుతూ సోదర సోదరీమణుల మధ్య ప్రేమ, అనురాగం, ఆప్యాయతకు సంబంధించిన పండుగ రక్షాబంధన్ జరుపుకుంటారని తెలిపారు. పురాణాల ప్రకారం ఈ పండుగ కృతయుగం నుంచి ఆచరిస్తున్నారు. కృష్ణుడికి తన సోదరి ద్రౌపదీదేవి రక్ష కట్టి తనకు రక్షణ కల్పించి తన కుటుంబానికి ఎల్లవేళలా అండగా ఉండాలని వరం పొందిందని పురాణ గాథలు మనకు చెబుతున్నాయన్నారు. ప్రతి ఏటా రక్షాబంధన్ పండుగను శ్రావణ మాసంలోని శుక్లపక్ష పౌర్ణమి రోజున జరుపుకుంటారు. ఈ రోజున సోదరీమణులు తన సోదరుల చేతి మణికట్టుకు రాఖీలను కడతారు. సోదరులు కూడా సోదరీమణులకు నిత్యం రక్షణగా ఉంటారని హామీ ఇస్తూ బహుమతి కూడా అందజేస్తారు. తాను కూడా తన సోదరుడికి రాఖీని కట్టి అతని వద్ద తనకు ఎల్లవేళలా రక్షణ కల్పించే విధంగా రక్షాబంధన్ ఆజ్ఞను తీసుకున్నానని తెలియజేశారు. ప్రతి ఒక్కరికి రాఖీ పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు.
అనాది కాలంగా వస్తున్న రాఖీ పండుగ, అన్నా చెల్లెలకి రక్ష, చెల్లెలు అన్నకి రక్ష అనే బంధంతో కొనసాగుతున్న ఈ రాఖీ పండుగ ఈరోజు రాఖీ పండుగ సందర్భంగా ప్రతి ఒక్కళ్ళు కూడా తమ అన్నలకి రాఖీ కట్టి అన్నల దగ్గర ఆశీర్వాదం తీసుకుంటారు. సో పూర్వకాలంలో కూడా ఆ ద్రౌపది శ్రీకృష్ణుడికి యుద్ధానికి వెళ్లే ముందు రాఖీ కట్టి అన్న తనకి రక్షగా ఉండాలి, అన్నకు ఈ రాఖీ బంధనం రక్షగా ఉండాలి అనే ఉద్దేశంతో కట్టింది. సో ఇప్పటి వరకు కూడా ఈ పండుగ కొన కొనసాగిస్తున్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా తమ అన్నలకి రాఖీ కట్టి వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకొని ఇంకా మున్ముందు కూడా ఈ రాఖీ పండుగ సాంప్రదాయం మనకు వస్తున్న ఈ సాంప్రదాయాన్ని ముందు తరాలకు కూడా కొనసాగించవలసిందిగా అందరినీ కోరుకుంటున్నాను. నేను కూడా ఈ రోజు మా అన్నయ్యకి రాఖీ కట్టి ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. అందరికీ కూడా రాఖీ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.